మీ ఇంట్లో ఈ ఒక్క మొక్క ఉంటే చాలు, ఎవరికీ ఎలాంటి శని బాధలు ఉండవు. శనీశ్వరుని అనుగ్రహం ఉంటే ఉన్నత స్థానానికి వెళ్తారని, లేకుంటే అష్టకష్టాలు పడతారని అంటారు. ముఖ్యంగా ఏలినాటి శని బాధలు ఉండేవారు దోషాల నుంచి పరిహారం కోసం రకరకాల పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఇంట్లో మనం పెంచుకునే రకరకాల మొక్కలలో భాగంగా ఈ మొక్కను పెంచుకుంటే శని దోషాలు పోతాయంట. ఆ మొక్కను గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. వాస్తు పండితులు చెప్పిన ప్రకారం అపరాజిత మొక్కను సరైన దిశలో పెంచుకుంటే ఆ ఇంట లక్ష్మీదేవి నివసిస్తుందని అంటారు. అపరాజిత మొక్క అంటే శంఖ పుష్పం మొక్క. ఎవరైనా తీవ్రమైన ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటే శంఖ పుష్పం మొక్కను పెంచుకుని ఆ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. ఇక జీవితంలో ధనానికి లోటుండదు. వాస్తు శాస్త్రం ఏమి చెబుతుందంటే, మన ఇంట్లో అమర్చుకునే వస్తువులు మాత్రమే కాదు, మొక్కలను కూడా వాస్తుకు అనుగుణంగా పెంచుకుంటే సానుకూల ఫలితాలుంటాయని వాస్తు శాస్త్రం చెబుతోంది. శ్రీ మహాలక్ష్మితో పాటు అపరాజిత మొక్క శివ, విష్ణువు, శనీశ్వరుడికి కూడా ప్రీతికరమని శాస్త్రం చెబుతోంది. శంఖ పుష్పం మొక్క ఇంట్లో ఉంటే శాంతి, ఐశ్వర్యం, ఆనందం, సకల శ్రేయస్సులు ఉంటాయి. శని దోష పరిహారం ఇంట్లో శంఖ పుష్పం మొక్కను పెంచి ఆ పూలతో ప్రతిరోజూ శివుని, వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని పూజిస్తే ఏలినాటి శని దోషాలు పోతాయని వాస్తు శాస్త్రం చెబుతోంది. అందుకే జాతకంలో శని దోషం ఉన్నవారు శని దోష ప్రభావాన్ని తగ్గించడానికి ఇంట్లో అపరాజిత మొక్కను పెంచుకుంటారు. శంఖ పుష్పం మొక్కను ఏ దిశలో నాటాలి? వాస్తు శాస్త్రం ప్రకారం శంఖ పుష్పం మొక్కను నాటేటప్పుడు సరైన దిశలో నాటాలి. లేకపోతే వ్యతిరేక ఫలితాలు వచ్చే ప్రమాదముంది. ఇంటికి కుబేర స్థానమైన ఈశాన్య దిశలో గణేశుడు, లక్ష్మీదేవి, కుబేరుడు నివసిస్తారని వాస్తు చెబుతోంది. అందుచేత అపరాజిత మొక్కను ఇంటికి తూర్పు, ఉత్తరం లేదా ఈశాన్య మూలలో నాటడం శుభప్రదం. శంఖ పుష్పం మొక్కను ఇంటికి దక్షిణం లేదా పడమర దిశలో ఎప్పుడూ నాటకూడదు. అలా నాటితే ప్రతికూల ఫలితాలు వస్తాయని వాస్తు శాస్త్రం చెబుతోంది. శంఖ పుష్పం మొక్కను ఏ రోజు నాటితే మంచిది? వాస్తు ప్రకారం గురువారం విష్ణుమూర్తికి, శుక్రవారం లక్ష్మీదేవికి అంకితమని అంటారు. అందుకే గురువారం లేదా శుక్రవారం ఇంట్లో అపరాజిత మొక్కను నాటడం శుభప్రదం. మొక్కే కదా అని తేలిగ్గా తీసుకోకుండా శంఖ పుష్పం మొక్కను నాటుదాం. శుభ ఫలితాలను పొందుదాం. శుభం భూయాత్.